S S C certificate, twelfth class అంటే intermediate certificate, degree P G certificates, B Tech certificates, caste certificate, O B C non creamy layer certificate, study certificates.
Okay, hi commanders, good morning. So మీరు అనుకున్న ఎన్నో రోజుల కల సో రానే వచ్చింది. సో మొత్తం ఫలించింది. సో మీకు మొత్తానికి గ్రౌండ్లో ఎలాంటి విషయాలు ఉన్నాయి, గ్రౌండ్లో ఏం జరగాల, సో రేపు స్టేజ్ టూ ఫామ్కి ఫిల్అప్ అయిపోయి చేసుకున్నారు. సో దాని టైం ఉంది. ప్లస్ మీకు ఈ రేపు ఎయిటీన్ తారీఖు హాల్ టికెట్లు వస్తున్నాయి. సో హాల్ టికెట్లు ఎట్లా డౌన్ చేసుకోవాలా, సో ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే గ్రౌండ్కి వెళ్ళాలనుకుంటున్నారో సో ఈ గ్రౌండ్లో మీకు రేపు పెట్టే వన్ పాయింట్ సిక్స్ కేం కానీ, సో హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కానీ అండ్ లాంగ్ జంప్ కానీ, సో వీటికి వెళ్ళాలి మీరు అనుకున్నప్పుడు రేపు ముందు మీరు అక్కడికి వెళ్ళే ముందర సో ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకోవాలా, సో ఎలాంటి సర్టిఫికేట్ తీసుకొని వాటి మీద ఎటువంటి తీసుకోవాలా అనేది ఇన్ఫర్మేషను. సో అక్కడ మీరు సర్టిఫికేట్ల మీద ఫస్ట్ ఏంటి స్టడీ సర్టిఫికేట్లు, సో ఫిఫ్త్ ఆరు నుంచి టెన్త్ వరకు సో మ్యాండేటరీ సర్టిఫికేట్లు, సో తర్వాత hundred me sorry tenth class certificate, intermediate certificate and మీరు ఏదైనా డిగ్రీ కానీ, సో బీటెక్ సర్టిఫికేట్స్ కానీ, సో ఇవి తీసుకోవాలి. వీటికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్లు కూడా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి అండ్ బీటెక్ అయితే B Tech study certificate or any P G or degree. So ఇవే కాకుండా సో మీరు ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ సర్టిఫికేట్లు కానీ, ఏదైనా నేషనల్ సర్టిఫికేట్లు కానీ, సో ఏవైతే మీకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్నాయో సో వీటిని మీరు తీసుకుపోవాలన్నట్టు వీటి మీద ఖచ్చితంగా అటెస్టేషన్ చేయించుకోండి. ఓకేనా? సో అంటే గజెట్ ర్యాంకు ఒక సిఐ గారు కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, డాక్టర్స్ కానీ, సో ఎవరైనా సరే గజెట్ ఆఫీసర్స్, సో వాళ్ళతో దీని మీద సైన్ తీసుకోండి. సో అండ్ మీకు ఒక ప్రూఫ్, మీరు పలానా వ్యక్తి నాగరాజు, పలానా వ్యక్తి జగన్ అని తెలియడానికి సో మీకు ఏదైతే ఐడెంటిఫికేషన్ ఉందో డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఆధార్ కార్డు కానీ, సో రేషన్ కార్డు కానీ, సో మీకు సంబంధించిన పాస్పోర్ట్ కానీ, సో ఇలాంటివి ఒక ఐడెంటిఫై తీసుకోండి. సో తర్వాత ఏంటి, మీరు గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత కొంతమంది మనకు ఆల్రెడీ కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. సో కామెంట్ సెక్షన్లో ఏం పెడుతున్నారు, సో అన్న మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము స్టేజ్ టూలో కానీ, సో ఇంతవరకు అప్లై చేసినప్పుడు కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో కొన్ని కేసుల గురించి కానీ మెన్షన్ చేయాలంటున్నారు. సో అలాంటిది ఏదంటే కూడా మీరు రేపు గ్రౌండ్కి వెళ్ళినప్పుడు సో గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఒకసారి మెన్షన్ చేయించండి ఏం కేసులు ఉన్నాయో. సో ఏం కేసులు ఉన్నాయో రేపు గ్రౌండ్కి వెళ్ళినప్పుడు మీరు ఒకసారి మెన్షన్ చేసి, so at the same time ఇంకొకటి ఏంటి, మీకుండే ప్రాబ్లమ్స్ అంటే కొంతమంది స్పోర్ట్స్ సర్టిఫికేట్లు అప్లై చేయాలంటున్నారు. సో అలాంటిది కానీ కొంతమంది ఓన్లీ ఏపీఎస్పీకి పెట్టుకున్నాము కొందరు, సో సివిల్కి పెట్టుకోలేకపోతున్నాము, సో స్పెషల్ కేటగిరీ ఎస్పీఎల్ వాళ్ళు, నెల్లూరు కేటగిరీ వాళ్ళు, సో వాళ్ళు కానీ, సో ఈ వాళ్ళకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా వాటిని అక్కడ మీరు మెన్షన్ చేసుకోండి. రేపు మీకు ఖచ్చితంగా గ్రౌండ్లో మీకు ఆప్షన్ ఇస్తారు కాబట్టి సో మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మెన్షన్ చేయించుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ ఈ విధంగా మీరు సర్టిఫికేట్లు కానీ గ్రౌండ్లో ఏమేమి తీసుకోవాలో తీసుకోండి. ఫర్దర్గా ఇంకోటి వన్ పాయింట్ సిక్స్ కేమ్ ఎలా వేయాలా, so and long jump, last ఏముంది మీకు హండ్రెడ్ మీటర్. సో వాటికి సంబంధించిన గైడ్లైన్స్ మీకు ఖచ్చితంగా అప్డేట్ చేస్తూ ఉంటాము. సో ఇది మొత్తానికైతే ఇంకొకటి ఏంటంటే ఒకసారి మీరు చూసినట్టయితే కనుక సో ట్రాక్ ఇదే అన్నట్టు. సో నైంటీ నైన్ పర్సెంట్ ఇదే ట్రాక్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది హోంగార్డ్ అభ్యర్థులు కూడా ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ వాళ్ళ గురించి అనేది సుప్రీంకోర్టు నుంచి వాళ్ళ గైడ్లైన్స్ ఇచ్చినారు. హైకోర్టు దాన్ని కొంచెము ఇది చేసింది. సో దాని గురించి అనే అప్డేట్ రావాలా. సో ఇంకోటి మార్క్స్ గురించి అనే విషయం అడుగుతున్నారు. రేపు ఎయిటీన్త్ సారికి మనకు కోర్టు కంటెంట్ ఆఫ్ ఉంది. సో అది అయిపోయిన తర్వాత మనకు మార్క్స్ యాడ్ అవుతాయి, యాడ్ అవ్వ అనేది తెలుస్తుంది. సో ఇంకా మరిన్ని అప్డేట్స్ ఉంటే కానీ మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ప్లస్ ఒకసారి అయితే చూడండి, ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను గ్రౌండ్. సో ఇంత పెద్ద గ్రౌండ్లో ఒకటేసారి ఒక నలభై మంది ఒక యాభై మంది వదిలితే కనుక సో ఎలా తీసుకోవాలో మీకు ప్లేస్ అనేది కూడా నేను గతంలో కూడా ఒక వీడియో చూపించింది మీకు ఎలా మీకు పరిగెత్తాలని. సో ఒక యాభై మందిని లైన్గా మనకు వదిలినప్పుడు గుంపులో గోవింద మాదిరి కాకుండా ఒకరి మీద ఒకరు పరిగెత్తుకోకుండా సో కంటిన్యూగా step by step step by step తీసుకొని సో ఒక హండ్రెడ్ మీటర్స్ లెంత్ లోపల ఈ విధంగా వచ్చేయండి చివరకు. సో ఈ విధంగా చివరకు వచ్చేస్తే సో మీకు టైం సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, మీకు కూడా కొంచెం లెంత్ తగ్గుతుంది. అదే లేదనుకుండా గుంపులో గోవింద మాదిరాన్ని ఒకటేసారి ఒక యాభై మందిని వదిలితే మీరు ఒకటేసారి స్పీడ్ పరిగెత్తి ఒక hundred meters two hundred meters పరిగెత్తి ఇంకా ఆయాసం వస్తుంది, బస్సు వస్తుందని బ్రీతింగ్ కంట్రోల్ చేసి ఆగిపోయినారు అనుకో, మీరే నష్టపోతారు. ఇన్నేళ్ళ నుంచి వెయిట్ చేసి మీ కల కాస్త వృధా అవుతుంది. సో పరిగెత్తప్పుడు ఒక టెక్నికల్గా పరిగెత్తండి, అందరి మాదిరి గొర్రెలు మాత్రమే పరిగెత్తకుండా. ఓకేనా? సో మరిన్ని అప్డేట్స్ ఇస్తా గైస్, బాయ్, జై హింద్. సో ఇంకోటి కూడా చూడొచ్చు. సో ఈ విధంగానే మొత్తం మీకు లైన్లు కూడా ఉంటాయి. సార్ చూడండి ఒకసారి. సో ఈ లైన్లు క్లియర్గా ఇదంతా మొత్తము శుభ్రంగా ఉంటుంది. సో ఇదే విధంగా మీరు పరిగెత్తవచ్చు. ఓకే, సో ఒకసారి మొత్తం గ్రౌండ్ కూడా వ్యూ చూడండి. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. సో నాలుగు వందల మీటర్స్, సో నాలుగు రౌండ్లు పరిగెత్తాలి మీరు. సో నాలుగు రౌండ్లు పరిగెత్తే దాని గురించి కూడా ఆల్రెడీ ఒక వీడియో.
కమాండర్స్ ఇక్కడ గ్రహించండి మీరు ఈ సర్టిఫికేట్స్, ఓబీసీ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, నేటివిటీవి ఇవన్నీ అరేంజ్ చేసుకోండి. వీటి మీద కూడా గజెట్ సైన్ చేయించుకోండి.